obesity అంటే ఊబకాయం. ఒకప్పుడు వయసు మీద పడిన వారిలో ఈ సమస్య ఎక్కువగా కనిపించేది. కాలక్రమేణా అది యువకుల్లో కూడా అధికమైంది. ఇప్పుడైతే చిన్నపిల్లలు కూడా ఒబేసిటీతో బాధపడుతున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలో ప్రతి ఎనిమిది మందిలో ఒకరు obesity సమస్యతో ఉన్నారు. దశాబ్ద కాలంగా మన దేశంలో ఈ సమస్య తీవ్రంగా మారింది. obesity సమస్య అధికంగా ఉన్న దేశాల్లో భారత్ది మూడో స్థానం. దాదాపు ఎనిమిది కోట్ల మంది ప్రజలు ఈ సమస్యతో ఉన్నారని ఓ రిపోర్టులో తేలింది. అయితే వీరిలో కోటి మంది ఐదు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నవారే కావటం తీవ్ర ఆందోళన కలిగించే అంశం. తెలంగాణలో కూడా obesity సమస్య రోజు రోజుకు పెరిగిపోతోంది. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఇటీవలే విడుదల చేసిన ఆర్థిక సర్వేలో ఈ విషయం వెల్లడైంది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం obesity సమస్య అధికంగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటిగా సర్వేలో పేర్కొంది. ఈ సర్వే ప్రకారం ముప్పై రెండు పాయింట్ మూడు శాతం పురుషుల్లో, ముప్పై శాతం స్త్రీలలో obesity పెరిగింది. ఇది గత సర్వేతో పోలిస్తే అధికంగా ఉండటం ఆందోళన కలిగిస్తోంది. మునుపటి సర్వేలో స్త్రీలలో ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం, పురుషులలో ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతంగా ఉంది. అయితే ఇక్కడ చాలా మంది ఓవర్ వెయిట్, ఒబేసిటీకి రెండు ఒకటే అనుకుంటారు. కానీ రెండు వేరు వేరు. మీ బాడీ మాస్ ఇండెక్స్ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు సంఖ్య ఉంటే మీరు ఓవర్ వెయిట్ ఉన్నట్టు. అదే బిఎంఐ సంఖ్య ముప్పైకి పైగా వస్తే దాన్ని ఒబేసిటీగా పరిగణిస్తారు. ఇక అధిక బరువుతో గుండె జబ్బులు, మధుమేహంతో పాటు కొన్ని రకాల క్యాన్సర్లకు కూడా దారితీస్తుందంటూ దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. obesity కారణంగా జీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. obesity సమస్య పెరగడానికి జంక్ ఫుడ్, అధిక క్యాలరీల snacks, sweets, sugar, process food అతిగా తినడం ఇందుకు ప్రధాన కారణంగా నిపుణులు చెబుతున్నారు. అయితే కోవిడ్ అనంతరం ఈ సమస్య అధికమైందని వారు పేర్కొన్నారు. పట్టణ ప్రాంతాల్లో పురుషుల్లో ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, స్త్రీలలో ముప్పై మూడు పాయింట్ రెండు శాతం obesity సమస్య ఉండగా, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పురుషుల్లో పంతొమ్మిది పాయింట్ మూడు శాతం, స్త్రీలలో పంతొమ్మిది పాయింట్ ఏడు శాతంగా ఉంది. ఇటీవల కాలంలో obesity పెరగడానికి కోవిడ్ కూడా మరో ముఖ్యమైన కారణంగా వైద్యులు చెబుతున్నారు. కోవిడ్ అనంతరం జరిగిన ఓ సర్వేలో స్కూళ్లకు వెళ్లే ప్రతి పది మంది విద్యార్థుల్లో ముగ్గురు ఒబేసిటీకి ఎఫెక్ట్ అయ్యారు. ఫిజికల్ యాక్టివిటీకి దూరంగా ఉండటం, సరైన ఆహారం తీసుకోకపోవటం ఇందుకు ముఖ్య కారణంగా వైద్యులు వెల్లడించారు. కోవిడ్ వల్ల వర్క్ ఫ్రం హోమ్ చేస్తున్న ఉద్యోగుల్లో కూడా ఈ సమస్య బాగా పెరిగింది. ఇక obesity నుంచి బయటపడాలంటే పలు సూచనలు పాటించక తప్పదని వైద్య నిపుణులు చెబుతున్నారు. వీటిలో ప్రధానంగా ఆహార అలవాట్లను మార్చుకోవాలని సూచిస్తున్నారు. ఇంట్లో వండిన వాటికే ప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తున్నారు. కొవ్వు, పిండి పదార్థాలు తక్కువగా ఉండే ఆహారం తీసుకోవటం, జీవనశైలిని మార్చుకోవటం, వ్యాయామం చేయటం ద్వారా ఒబేసిటీకి చెక్ పెట్టవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. వీటితో పాటు కూల్ డ్రింక్స్, ప్యాక్డ్ ఫుడ్స్ కు దూరంగా ఉండాలని అంటున్నారు. అంతేకాదు ప్లాస్టిక్, కాస్మెటిక్స్, లోషన్ల వాడకాన్ని తగ్గించడం మంచిదని వైద్యులు సలహా ఇస్తున్నారు. ఒబేసిటీకి దూరంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ విధిగా వైద్యుల సూచనలను పాటిస్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. చూస్తూనే ఉండండి public court news.